హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. Video దేని గురించి అనేది thumbnail చూస్తేనే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది. ప్లెయిన్ బిర్యానీ simple ఎలా చేసుకోవాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఎప్పుడైనా సడన్గా బిర్యానీ తినాలనిపించి ఇంట్లో వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ ఏమి లేనప్పుడు ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం ముందుగా ఒక గ్లాస్ దాకా బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నానపెట్టుకోవాలి. బియ్యం ఎంత ఎక్కువసేపు నానితే బిర్యానీ అంత బాగా వస్తుంది, రైస్ అనేది పొడి పొడిలాడుతూ. తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక 3 నుంచి 4 లీటర్ల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలా ఏవి ఉంటే అవన్నీ వేసుకోండి. పట్టా, లవంగం, షాజీరా అన్నీ వేసుకొని ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లెమన్ దాకా పిండుకోవాలి. అలానే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. సో ఈ రెండు వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదైతే బాగా మరగనిద్దాం. ఇందులోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ని అయితే బాగా మరగనివ్వాలి. వాటర్ మరిగేలోపు మనం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మనం బిర్యానీ దేంట్లో అయితే చేసుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు అయితే తీసుకోవాలి. పుల్లగా ఉంటే అంత బాగుండదండి. సో ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా అయితే వేసుకోవాలి. అలానే అందులోకి కొత్తిమీర, పుదీనా ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, మీకు సరిపడా కారం కొద్దిగా, 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను, కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోయినా కూడా అవసరం లేదు. తర్వాత బిర్యానీ మసాలా ఒక హాఫ్ లెమను ఇలా పిండుకోవాలి. తర్వాత ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, మీకు సరిపడా ఉప్పు, ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, షాజీరా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ మరుగుతూ ఉంది కదా, ఇందులో నుంచి ఒక చిన్న టీ గ్లాస్ నిండికి వాటర్ అయితే తీసుకొని మనం ఏదైతే మసాలా అంతా వేసుకున్నామో అందులోకి ఈ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే కాస్త పలచగానే ఉండాలి. సో అలా ఉండేలాగా కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మరీ గట్టిగా ఉన్నా కూడా అడుగు పట్టేస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మరీ చిక్కగా ఉండకూడదు, పలచగా ఉండేలాగా. మళ్ళీ తక్కువైతే ఇంకొంచెం వాటర్ వేసుకొని సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగైతే కలుపుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక 2 గంటల దాకా మసాలా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకు అనేది తర్వాత చెప్తాను. కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే దమ్ పెట్టడానికి మసాలా రెడీ అయిపోయింది. సో ఇక్కడ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానపెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, సో ఆ రైస్ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో ఉప్పు వేసి బాగా మరగబెట్టుకున్నాము. సో ఉప్పు ఎంత ఉండాలి అంటే మనం వాటర్ టేస్ట్ చేసినప్పుడు కాస్త ఉప్పుగానే ఉండాలి. అంటే కరెక్టే కాకుండా కాస్త ఎక్కువగా ఉంటేనే రైస్ కరెక్ట్గా పట్టుకుంటుంది ఉప్పు అనేది. ఇప్పుడు రైస్ ఒక 80% ఉడికినప్పుడు ఒక లేయర్ అయితే వేసుకోవాలి. సో మనం పట్టి చూసినప్పుడు మనకు తెలిసిపోతుంది రైస్ ఒక 80% బాయిల్ అయింది అన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ ప్యాన్లోకి లేయర్ బై లేయర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 80% రైస్ అనేది కుక్ అయిపోయింది, ఒక లేయర్ అయితే వేసుకున్నాను.
సో ఇప్పుడు ఇందులోకి మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా ఇందాక మసాలా ప్రిపేర్ చేసినప్పుడు, సో అదైతే ఇందులో పైన ఇంకొక లేయర్ పైన అయితే వేసుకుంటూ ఉన్నాను. సో ఇలా రైస్ పైన మసాలా కూడా వేసుకున్న తర్వాత రిమైనింగ్ రైస్ అంతా ఇందులోకి అయితే నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి సిమ్లో పెట్టుకోండి. మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ ఏమైనా ఉంటే పైన అయితే ఇలా అరేంజ్ చేసుకోండి. పుదీనా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని, సాఫ్రన్ ఉంటే వేసుకొని, లేకపోయినా అవసరం లేదు. పెద్ద టేబుల్ స్పూన్ అంతా గీ కూడా వేసుకొని నీట్గా అరేంజ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి నేను జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. మధ్యలో తినేటప్పుడు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసుకోవాలి. లిడ్కి ఇలా ఏమైనా ఓపెన్గా ఉన్నప్పుడు టిష్యూ పెట్టి కవర్ చేయండి, ఆవిరి బయట రాకుండా. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, దాని తర్వాత సిమ్లో ఒక 10 నిమిషాలు పెట్టుకొని, అంటే మొత్తం 20 మినిట్స్తో పర్ఫెక్ట్గా దమ్ అయిపోతుంది రైస్ అనేది. ఒక 10 నిమిషాలు దాన్ని ఏం డిస్టర్బ్ చేయకుండా అలానే వదిలేయండి, చాలా బాగా అయితే కుదురుతుంది. ఇక్కడ చూస్తున్నా కదా, రైస్ పొడి పొడిగా అడుగు అంటకుండా చాలా బాగా కుదిరింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు సడన్గా బిర్యానీ తినాలనిపించినప్పుడు, ఇంట్లో వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ ఏమీ లేనప్పుడు ఇలా ప్లెయిన్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సో బిర్యానీ తిన్న ఫీలింగే వస్తుంది. మీరు నాన్ వెజ్ తినకపోయినా బిర్యానీ టేస్ట్ చేయాలన్నప్పుడు ఇలా ప్లెయిన్ బిర్యానీ చేసుకొని మష్రూమ్ ఫ్రై ఇంకేదైనా ఫ్రై చేసుకొని తింటే బిర్యానీ తిన్న ఫీలింగే వస్తుంది, చాలా బాగుంటుందండి. సో చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక 20 నిమిషాలు దమ్ పెట్టేసి 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే బాగా సెట్ అయిపోతుంది బిర్యానీ. ఆ రోజు దాని కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేశానని చెప్పాను కదా, ఇది కూడా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కూడా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడకపోతే ఛానల్లో చెక్ చేయండి. ఇంకా దీన్ని రైతాతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. ఖచ్చితంగా దీన్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మాత్రమే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.